హలో, నమస్తే అండి అందరికీ. ఇంత ఏర్పాటు చేసినందుకు చాలా ధన్యవాదాలు అందరికీ, రాఘవమ్మ టీచర్ గారికి, మిగతా స్టాఫ్కి, అందరికీ. అసలు రాఘవమ్మ గారైనా కోటేశ్వరమ్మ గారు మిగతా టీచర్లు అయినా ఎంతో కుడిభుజంలాగా ఉన్నారు. అందుకే వాళ్ళకి ముందు ధన్యవాదాలు చెప్తున్నాను. అసలు మా సార్ గురించి చెప్పేది ఏం లేదండి, చాలా మంచివారు.
అయిపోయింది ఒక మాట.
లేదండి, హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అది. అది నేను నా జీవితాన్ని బాగా సాఫీగా సాగిపోవడానికి నాకు ఉద్యోగం లేదన్న ఫీలింగ్ కూడా లేదు. అసలు ఏ లోటు లేకుండా చూశారు నన్ను బాగా, చాలా చక్కగా చూశారు, చాలా చాలా బాగా చూశారు, బాగా చూశారండి మా సారు.
ఇందాక చెప్పడం మర్చిపోయాను. ఇందాక సార్ అన్నారు మేడం సార్ యాక్టివ్గా ఉన్నారు. యాక్టివ్గా ఉండడానికి కారణం ఏంటంటే తనే. అంటే రోజు మంచి ఫుడ్ అందించు తను మా మా కోసం చేస్తూ చాలా అంటే సపరేట్గా మంచి ఫుడ్ అందిస్తుంటాం ముఖ్యంగా, దానివల్ల ఉండొచ్చు. అలాగే సాయంత్రం పూట కూడా రోజు దాదాపు మేము ప్రతిరోజు ఏదో రకంగా బజార్కి వెళ్ళొస్తాం. ఒకసారి ఒకసారి ఇద్దరు కలిసి బజారు దాదాపు నైంటీ నైన్ పర్సెంట్ ఏదో ఒక పని పెట్టుకొని ఒక పూలనో ఏదో ఒకటి ఒక పండ్లనో దేనికోసం దానికోసం వెళ్తాము, దాదాపుగా వెళ్తాము, ఎప్పుడు వెళ్ళము, అది కావచ్చు. ఇది ముఖ్యంగా ఇది. తర్వాత ఆమె గురించి ఇదే ముఖ్యంగా తను వచ్చిన దగ్గర నుంచి పాపం ఎప్పుడు కూడా అయితే తన మనసులో తను అనలేదు కానీ ఎన్నో సార్లు బాధ పెట్టుంటాం. సహజంగా ఎవరైనా జరిగేది అది, ఎవ్వరు మేము బాధ పెట్టలేదు మేము మంచివాళ్ళం అని చెప్పడానికి మన మనుషులమే కదా, ఆ మనుషులు కూడా చాలాసార్లు బాధ పెట్టి ఉండొచ్చు. సరే ఈ ఈ సందర్భంగా అలాంటి బాధ పడి ఉంటే మనసులో తెలియజేస్తున్నాను. అట్లనే ఇక నుంచి బాధ. అలాగే కొండయ్య గారు, కొండయ్య గారిని గురించి ఇందాక అసలు చదువు రాత్రి నుంచి అనుకుంటూనే ఉన్నా కాబట్టి మర్చిపోయాను. కొండయ్య గారు నేను మన స్కూల్లో వాటర్ సరిగా ప్లాన్ చేయట్లేదు సార్, వాటర్ ప్లాన్. పాపం రోజు ప్రతిరోజు రెండు క్యాన్స్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టి మన పిల్లలు ఉన్నా లేకపోయినా ఆయనే కడిగి అక్కడ పట్టి పెట్టిపోతారు. ఎవరు నిజంగా హెల్ప్ చేయరు. ఇంకా మొన్న ఏమన్నారంటే నేను రెండు రెండు క్యాన్లే సరిపో సరి మేము తీసుకుంటున్నాం, కానీ మొన్న ఆయనే స్వయంగా ఎండాకాలం రెండేం సరిపోతాయండి, ఇంకోటి తెచ్చుకోండి నేను పట్టు పెడతాను అన్నారు. ఇంకా అందుకని నిజంగా కొండయ్య గారి రుణం తీర్చుకోలేను. మా పిల్లలందరూ మంచినీళ్ళు తాగుతున్నారంటే కొండయ్య గారు చాలా హెల్ప్ చేశారు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లే మా ఆయమ్మ కూడా, మా పెద్ద ఆయమ్మ పాపం మనం ఇచ్చినా ఇయ్యకపోయినా ఏమి ఇస్తున్నామో ఏమి లేదో తెలియదు, వచ్చి నిత్యం పాపం ప్రతిరోజు ఆ శుభ్రం చిమ్మి ఎక్కడ పనికి పోయినా మొత్తం శుభ్రం చేసిపోతుంది. మనం ఇచ్చేది ఏదో ఏదో మనకు దోచింది ఏదో మనం ఇస్తుంది. లక్ష్మి గారు ఆయ నేను ఆయమ్మ నాకు ఆచి పేరు పెట్టుకుని దాదాపు పిలవను. మరి ఆమె కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లనే మన మధ్యాహ్నం భోజనం పెట్టే ఇద్దరు దంపతులు మధ్యాహ్నం భోజనం అసలు లెక్క చూసుకోరు వాళ్ళు, ఎంత వస్తుంది ఎంత పోతుంది అనే విషయాన్ని చూసుకోరు. నాలుగు పిల్లలకు తిన్నంత పెడతారు, రెండు సార్లు మూడు సార్లు అడిగినా లేదనకుండా పెడతారు. అయితే కొంతమంది పేరెంట్స్ ఇట్లా తినిపించట్లేదు. దయచేసి మంచి వేడి వేడిగా అన్నం పెడుతున్నారు. ఏ రోజు మెను ఆ రోజు తప్పకుండా ఫాలో అవుతారు. మంచిగా మంచిగా భోజనం పెట్టినటువంటి అక్కిరెడ్డి
బ్యాటరీ అయిపోయింది.
అదేవిధంగా ప్రతి పేరెంట్ ప్రతి పేరెంట్కి కూడా ఈ విధంగా ఈ సందర్భంగా.